అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. Aasara pension కోసం ఎదురుచూస్తున్న ప్రతి ఒక్కరు పెన్షన్దారులకు నిరాశ అయితే ఎదురవుతుంది ప్రతిరోజు. ఎందుకంటే 90% పైగా ఇంకా పెన్షన్లు రాలేదని మన సబ్స్క్రైబర్స్ తెలుపుతున్నారు. అండ్ డెఫినెట్గా ఇక జూలై 1, 2 లోపు పెన్షన్ రాకపోతే మాత్రం తీవ్ర ఎత్తున ఇక రాస్తారోకో కావచ్చు, ధర్నా అయితే చేపట్టే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే మనకు ఇక్కడ అయితే పెన్షన్కి సంబంధించిన సంస్థ ఈ సర్కారు తీరుపై సో ఎండగట్టారనమాట. ఈ కాంగ్రెస్ మనకు దేశంలోనే ఇక మోసగించిన చరిత్ర దివ్యాంగులను, వృద్ధులను ఈ కాంగ్రెస్కి దక్కుతుందని ఎంఆర్పిఎస్ అధ్యక్షులు అయితే తెలపడం జరిగింది. ఎంఆర్పిఎస్ వికలాంగుల హక్కుల సమితి మనకు మొన్న సమావేశం జరిపారనమాట. అయితే దాంట్లో ఏం చెప్తున్నారంటే ఈ రేవంత్ రెడ్డి సర్కారు అనుసరిస్తున్న తీరును, ఇక డబ్బులు ఇవ్వకుండా ఇట్లా పెన్షన్ ఇవ్వకుండా అనుసరిస్తున్న తీరును ఎండగట్టారు. అండ్ డెఫినెట్గా మనకు చేయూతకు సంబంధించి పెండింగ్లో ఉన్న పెన్షన్లు అండ్ అదేవిధంగా ఇవ్వవలసిన కొత్త పెన్షన్లు అన్నీ కలిపి ఈ మనకి ఏంటంటే మొదటి నెలలోనే, జూలై మొదటి నెలలోనే ఇచ్చి సో వారేంటో నిరూపించుకోవాలి. లేదు అంటే వాళ్ళ నెక్స్ట్ రియాక్షన్ ఎవరు ఊహించలేరు అనేసి చెప్పడం జరిగింది. ఈ 7 నెలల కాలంలోనే మనకు 896 కోట్ల చొప్పున సుమారు 6,300 కోట్ల చేయూత పింఛన్లు అందాల్సి ఉందని చెప్పారు. అయితే పెంచిన పింఛన్లు ఎక్కడికి పోతున్నాయని ప్రశ్నించారు. ఆయా వర్గాలకు ప్రభుత్వం బకాయి పడిందని 1వ తేదీ నుంచి 5వ తేదీలోపు చెల్లాల్సిందేనని, పాత బకాయిలన్నీ జూలై 1, 2 తేదీలోపు ఇవ్వాల్సిన చేయూత పింఛన్లు ఎగ్గొడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. డెఫినెట్గా ఇక ఇంకా పింఛన్ రాకపోతే మాత్రము డెఫినెట్గా లైక్ అయితే చేయండి. అధికారుల వరకు కూడా వీడియో అయితే వెళ్తుంది. సో డెఫినెట్గా నేను కూడా మన అధికారులకు కావచ్చు, లేకపోతే తెలిసిన ఈ పింఛన్దారులు ఎవరైతే ఉంటారో అధికారులు, వాళ్ళతో తెలుసుకునే ప్రయత్నం చేసి మరొక అప్డేట్తో ముందుకు వస్తాను. అసలు ఏమనుకుంటుంది ప్రభుత్వము, ఈ పెన్షన్లు ఇవ్వాలనే ఆలోచన ఉందా లేదా అన్న దానిపైన నేను కూడా ప్రతి చిన్న వార్త వచ్చినా కూడా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ కింద బ్లాక్ కలర్ కొట్టకపోతే కొట్టండి, అండ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, రాని వాళ్ళు మాత్రమే. Thanks for watching. జై హింద్.